క్యాతన పల్లి మున్సిపాలిటీ పరిధిలో బక్రీద్ వేడుకలను ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఉదయాన్నే లేచి పుణ్య స్నానాలను ఆచరించి ఈద్గాల వద్దకు చేరుకుని ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలను చేపట్టారు. తదనంతరం ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుంటూ పండగ శుభాకాంక్షలను తెలియజేసుకున్నారు.
الله أكبر، الله أكبر، الله أكبر. الحمد لله رب العالمين، الرحمن الرحيم، مالك يوم الدين. والأنفس والثمرات وبشر الصابرين الذين إذا أصابتهم مصيبة إلا الذين آمنوا وعملوا الصالحات فلهم فلهم أجر غير ممنون. فما يكذبك بعد بالدين، أليس الله بأحكم الحاكمين؟ الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر.
ప్రపంచ దేశాల్లో ఉన్న ముస్లింలందరూ హజ్ యాత్ర నిర్వహించుకుంటున్నారు. వాళ్ళందరి హజ్ యాత్ర సుఖశాంతులతో పూర్తవ్వాలని అల్లాని వేడుకుంటూ, అదేవిధంగా ప్రపంచ దేశాలైనటువంటి మనం ఎన్నో దేశాల్లో ముస్లిం సమాజం ఉంది. ఇవాళ ఇజ్రాయిల్ పాలస్తీనాలో జరుగుతున్న దాడులు కూడా అతి త్వరలో ముగించి అక్కడ కూడా శాంతియుత వాతావరణం నెలకొల్పాలని దేవుణ్ణి అల్లాని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇస్లాం మతం అంటేనే శాంతికి త్యాగానికి నిదర్శనం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త గారు చెప్పిన విధంగా మనమందరం ఏ భూమి అయితే పుట్టామో ఆ భూమిలో నివసిస్తున్నామో అక్కడ ఆ భూమికి మనం రుణపడి ఉంటాం, ఆ దేశానికి రుణపడి ఉంటాం. ఆ దేశంలో మంచి కోసం, మార్పు కోసం సో ఈ లౌకిక రాజ్యంలో భారతదేశంలో ఉన్నాం కాబట్టి మనందరి బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా మన ఇంటి పక్కన నివసించే వాళ్ళు, మన రామకృష్ణాపూర్లో నివసించే వాళ్ళు, దేశంలో నివసించే వాళ్ళందరి కోసం మంచి కోసం ఇవాళ మనం ఈద్గాలో ప్రార్థనలు చేయడం జరిగింది. ఆ ప్రార్థనల ద్వారా అల్లాకు చేరి మనమందరం సుఖశాంతులతో ఉండాలని, ఈ లౌకిక రాజ్యంలో మనకు కుల మతాలకు అతీతంగా విభిన్న రాష్ట్రాలు, విభిన్న మతాలు, విభిన్న కులాలు మనమందరం కలిస్తేనే భారతదేశం. ఇటువంటి మంచి భారతదేశంలో మనకు జన్మనిచ్చిన అల్లా తాలాని మళ్ళొకసారి స్మరించుకుంటూ ఇటువంటి మంచి ప్రార్థనలు చేసి రాబోయే రోజుల్లో భారతదేశం మిగతా దేశాలకి ఆదర్శవంతంగా శాంతియుత మార్గంలో ఇస్లాం మతాన్ని ఫాలో చేస్తూ మా ముస్లిం సోదరులందరూ ఇవాళ ఏదైతే త్యాగానికి ప్రతీకగా ఇవాళ మనం బలిదానం ఇస్తున్నామో, త్యాగం చేస్తున్నామో, ఇదే విధంగా బీదవాళ్ళు ఎంతైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం సంపాదించిన డబ్బులు మనం వాళ్లకు చేరవేసినట్టయితే మన సంపదకు మంచి జరుగుద్దని అల్లాహ్ తాలా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ మంచిని తీసుకొని రాబోయే రోజుల్లో రామకృష్ణాపూర్లో నివసించే ప్రతి ఒక్కళ్లకు రామకృష్ణాపూర్ ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మా ముస్లిం సమస్యల్ని ఎప్పుడు కూడా మమ్మల్ని ఓటు బ్యాంకు కిందనే చూస్తున్నారు. మమ్మల్ని ఏది కావాలన్నా కానీ మాకు ఇవ్వడం లేదు. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రామకృష్ణాపూర్లో మేము ఒక షాదీఖానా కోసం ప్రతి ఎమ్మెల్యేని విన్నవించుకుంటున్నాం. కానీ ఇంతవరకు చాలా చోట్ల షాదీఖానాలు నిర్మించడం జరిగింది. వక్ఫ్ బోర్డు ద్వారా కానివ్వండి, ఎమ్మెల్యే నిధులతో కానివ్వండి, ఎంపీ నిధులతో కానివ్వండి, మాకు ఒక షాదీఖానా చాలా అవసరం ఉంది. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా మా ముస్లిం సోదరులందరి తరపు నుంచి ఒక షాదీఖానా కావాలి. మా ఖబ్రస్థాన్లకు రక్షణ లేకుండా పోతుంది. అదేవిధంగా ఈ డబల్ బెడ్రూమ్ మధ్యలో ఉన్న ఈ ఈద్గాకు కంపౌండ్ వాల్ కావాలని పోయినసారి ఈదుల్ ఫితర్ నమాజ్లో వచ్చినటువంటి ఎమ్మెల్యే వివేక్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అతి త్వరలో ఈ సమస్యల్ని తీర్చి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముస్లిం సోదరులకు ముందుగా చేదోడు వాదోడుగా ఉంటుందని, అసలు అదేవిధంగా ఇస్లాం మతంలో మన మసీదుల్లో ఇమామ్ అండ్ మౌజంలకు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పదివేలు పన్నెండు వేలు వాళ్ళకు హానోరియం జీతభత్యాలను పెంచడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మౌ మౌజం ఇమాంలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ప్రకటించారో ఇక్కడ కూడా అదే విధంగా ప్రకటించాలని ఈ సందర్భంగా వాళ్లకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Ramakrishnapur పట్టణంలోని ఈద్గాలో ముస్లింలందరూ కలిసి బక్రీద్ పండుగ సందర్భంగా నమాజ్ ప్రార్థన చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ఇమాం గారు చెప్పారు, బక్రీద్ అంటే మేకలను వేయడం కాదు, త్యాగాల పండగ. చాలామంది బక్రీద్ అనేసరికి బక్రా అంటే మేక, మేక కోయడము, త్యాగం చేయడము, కుర్బానీ ఇవ్వడం అనేది అది కాదు. దాంతోపాటు మనిషిలో ఉన్న చాలా దుర్గుణాలను త్యాగం చేస్తేనే మనిషి మనిషిలాగా ఉంటాడు. మన ప్రవక్త ఎన్నో త్యాగాలను చేయడం ద్వారానే ఈరోజు ఈ సమాజాన్ని కాపాడడం జరిగింది.
ఆనాడు అరబ్బులలో ఆ ప్రాంతంలో ఉన్న అరాచకవాదాన్ని, చెడు గుణాలను పోగొట్టడానికి మహమ్మద్ ప్రవక్త చేసిన త్యాగాలను ఒకసారి గుర్తు చేసుకోవాలి. కాబట్టి అంతా శాంతితోని అన్ని త్యాగాలు చేయడం వల్ల తనదంటూ ఏది లేకుండా తన జనాలకు చెందాలని చెప్పేసి సర్వస్వం త్యాగం చేసిన ఈ మహమ్మద్ ప్రవక్త యొక్క ఇస్లామును మనం కూడా ఆ